ఆలోచించాల్సి వస్తుంది.
రైట్, ఒకసారి మస్తాన్ రావు గారితో మాట్లాడదాం. మస్తాన్ రావు గారు నమస్కారం అండి.
నమస్తే నమస్తే సార్.
ఎలా చూస్తారండి? లుకలుకలు అనుకోవాలా, లేకపోతే లోపల లోపల గొడవలు పడకుండా ఇలా బహిరంగంగా గొడవలు పడి మొత్తం వాళ్ళ వ్యవహారం అంతా పబ్లిక్కి తెలియజేసేలా చేసుకుంటున్నారని చెప్పాలా, లేకపోతే వాళ్ళ అసంతృప్తిని వాళ్ళు వ్యక్తపరుచుకుంటున్నారు, ఇది ప్రజాస్వామ్యం అనుకోవాలా? ఏ విధంగా చూడాలి అసలు? ముందుగా ఈ వ్యాఖ్యల్ని, బహిరంగ వ్యాఖ్యల్ని ఎలా పరిగణిస్తారు?
ఫోర్ సైడ్ వీక్షకులకు, అదేవిధంగా రామ్మోహన్ రావు గారికి, కాంగ్రెస్ మిత్రులకు, మీకు అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
Congress పార్టీలో ఆయన ఎప్పుడు కూడా ఇట్లానే చెప్తారు, ఏ పిసిసి ప్రెసిడెంట్ అయినా లేకపోతే కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళైనా, కేంద్ర పార్టీలో పోలిట్ ఇక్కడ సిడబ్ల్యూసి ఉంటారు వాళ్ళు సభ్యులు, మెంబర్స్ అయినా కూడా ఇదే చెప్పి దాట వేసుకుంటూ ఉంటారు. ఏంటంటే మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ.
ఎక్కువ అని
అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఎట్లవుతుంది? ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు వచ్చారు, ఆమె ఇక్కడ ఉన్న సిచ్యుయేషన్స్ సెటరేట్ చేస్తా ఉన్నారు, అసంతృప్తుల్ని ఒక్కొక్కరిని పిలుస్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ముఖ్యమంత్రిగా కాకుండా భట్టి విక్రమార్క గారికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు, లేకపోతే ఇతర మంత్రులు వాళ్ళకి ఎట్లా ప్రయారిటీ ఇస్తున్నారు. గత ముఖ్యమంత్రులు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారి వ్యవహారం చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో
భిన్నంగా ఉందిలేండి. అంటే ఇక్కడ మరో కోణం కూడా ఉండి ఉండొచ్చు. ఆయన కొత్తగా వచ్చారు కాబట్టి సీనియర్స్తో అటు ఇటు అయితే మళ్ళీ ఆయనకే ఇబ్బంది అనేటువంటి ఆలోచనలో కూడా ఆయన ఉండుండొచ్చు. రాజశేఖర రెడ్డి గారి విషయం తీసుకున్నట్లయితే అల్టిమేట్గా ఆయన డెసిషన్ ఉండేది, అధిష్టానానికి కూడా ఎదురెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అదే
అది వేరు, ఇది వేరు కదా.
అంటే అధిష్టానం ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఎంత బలవంతులైనా ఆయన కేవీపీ రామచంద్రరావు గారిని రాజ్యసభ చేసుకుందాం అంటే కుదరలా, ఆయన చాలా వెయిట్ చేయాల్సి వచ్చింది.
ఎస్ ఎస్
అలాగే కొంతమంది ఎమ్మెల్యే సీట్లు కావాలని ఆయన కోరితే ఆయన మాటలు పక్కన పెట్టేసింది. రాజశేఖర రెడ్డి గారు మనకు శక్తివంతులు, సోనియా గాంధీ గారు కాదు. సోనియా గాంధీ గారికి బయట ప్రజలకి శక్తివంతులు అనుకుంటారు, అంతేగాని సోనియా గాంధీ గారి దగ్గరికి రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మాటలు ఏం చేయాలో అక్కడ వెళ్ళి అక్కడ పేపర్ ఇచ్చి రావటమే, ఇచ్చిన తర్వాత వాళ్ళు నిర్ణయిస్తారు.
ఓకే,
కాకపోతే ఒక రిక్వెస్ట్ చేసుకుంటారు, కొద్దిగా చూడండి మన విజయ్ గారు బాగుంటారు, అంతేగాని ఆయన విపరీతం శక్తివంతగా ఎవరిని శక్తివంతులు అనుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ ఎమ్మటనే నీళ్లు పెట్టేస్తారు.
పూర్తిగా పక్కన పెట్టేస్తుందేమో,
పూర్తిగా కాదు, నెమ్మదిగా గ్రాడ్యువల్ గా అతని యొక్క ప్రయారిటీస్ తగ్గించేస్తారు ఖచ్చితంగా.
ఎలా చేయాలో అలా చేస్తుందేమో. ఓకే,
అది అన్న కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది బీజేపీ ఈరోజు వేరే రాష్ట్రాల్లో ఆ విధంగా మోడల్గా తీసుకొని ప్రవర్తిస్తుందన్నా కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు రాజాసింగ్ గారు మాటలేంటి, కిషన్ రెడ్డి గారు, అదే బండి సంజయ్ గారు తీసుకోండి మీరు, బీజేపీ ఏం చేసింది, బండి సంజయ్ గారు మొత్తం వచ్చేస్తున్నారు అన్న తర్వాత ఆయన పక్కన పెట్టేసింది. ఎవరన్నా అన్నారా? ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు అధిష్టానాల విషయంలో జాతీయ పార్టీ.
అంతెందుకు ఈరోజు కూడా రెండు పార్టీలు అధిష్టానం మాట ఫైనల్ అనే చెప్తారు కదా, అంతకుమించి ఏది మాట్లాడరు. అధిష్టానం ఫైనల్ చేస్తుంది, అధిష్టానం మాట ఫైనల్ అంతే.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్ నేను ఈ విషయానికి వస్తాను ఇవాళ. ఇప్పుడు మన ప్రేమ్ సాగర్ రావు గారు కావచ్చు, ఆయన నిజంగా ఆయన బెదిరింపే, ఆయన మామూలుగా చెప్పినప్పటికీ మనకు అనిపిస్తున్నది ఖచ్చితంగా బెదిరించారు.
మంచిర్యాల.
ఆయన కాంగ్రెస్ పార్టీని బహిరంగంగా ఒక పక్కన మా ఉప ముఖ్యమంత్రి ఇంకొక మంత్రి ఉండంగా అదే వేదిక మీద నా గొంతుకొస్తే నేను చూస్తూ ఊరుకొని అంటున్నారంటే అది నాలుగు గోడల మధ్య చెప్పాలి, లేకపోతే ఏదైనా చెప్పాలి. ఏంటంటే ఆయనకి ఎక్కడో డౌట్ పడుతుంది, ఏంటి ఎవరో ఆ వివేక్ గారితో లేకపోతే ఇంకెవరికో వెళ్ళిపోయింది ఆల్రెడీ అనేది ఏదో రూఢి చేస్తున్నారు 80% అనేసరికి ఆయన ఇంకా విమర్శలకు దిగారు. రెండోది, ఇప్పుడు మనం ఈయన చూడండి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు యాక్చువల్గా ఎన్నికల సమయంలో చాలా చాలా చేస్తూ ఉంటారు, జనరల్గా వాగ్దానాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు అంతెందుకు మనకి ఒక విషయం చెప్తాను మీకు. మన లోక్సభ ఎన్నికలప్పుడు మన హరి గారు అనుకుంటా, ఆయన మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి గారికి రేవంత్ రెడ్డి గారు అష్యూరెన్స్ ఇచ్చారు మంత్రివర్గంలో తీసుకుంటారు.
ఓకే.
సో ఆ తర్వాత కాలంలో ఏమైందంటే సమీకరణలన్నీ మారిపోతాయి. సమీకరణలు మారిపోయినప్పుడు పక్కన పెట్టేస్తారు, వారు ఎవరైనా చేయలేదు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జస్ట్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుందంటే, కన్నా లక్ష్మీనారాయణ గారు బీజేపీ ప్రెసిడెంట్గా చేశారు. తెలుగుదేశం పార్టీలో ఆయన శత్రువుగా భావించేవాడు చంద్రబాబు నాయుడు గారిని, బాగా తిట్టేవాడు కాంగ్రెస్ పార్టీ. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అప్పుడు తెలుగుదేశం చాలా లోలో ఉంది, ఇంకా బాగా బలపడి లేదు, అసలు ఆ పార్టీలో ఎవరు కొనసాగుతారు లేని పరిస్థితి. కన్నా లక్ష్మీనారాయణ గారికి మంత్రి పదవి ఇస్తున్నారు, ఆయన వెళ్ళి చేరారు. ఇప్పుడు 164 స్థానాలు వచ్చేసరికి అసలు ఆ ఊసే ఎత్తట్లా, అసలు కన్నా లక్ష్మీనారాయణ గారిని కలవట్లేదు కూడా. సో అలా ఉంటాయి రాజకీయ సమయంలో. ఇప్పుడు నేనేమంటానంటే తెలంగాణ రాష్ట్రం మంత్రివర్గానికి సంబంధించి 11 మంది ఉంటే ముగ్గురు రెడ్లను ఆల్రెడీ తీసుకున్నారు. ముగ్గురు రెడ్లను తీసుకున్నప్పుడు ఇప్పుడు ఎవరెవరు థ్రెటనింగ్ చేస్తారు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి నుంచి వస్తుంది థ్రెటనింగ్, లేకపోతే ఒత్తిడి అనుకోండి. మల్రెడ్డి రంగారెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది. ఆల్రెడీ ముగ్గురు రెడ్లు ఉండగా ఇంకో ముగ్గురు రెడ్లకి ఏ విధంగా ఇవ్వగలుగుతారు? ఎలా సాధ్యమవుతుంది? ఎంత అన్నా కూడా ఆయన ఏదో జానారెడ్డి గారు నా మీద కంప్లైంట్ చేశారు, అసలు ఒకే క్రికెట్ టీంలో ఇద్దరు ఉండట్లేదా, మనకి పఠాన్లు ఉన్నారు, అట్లా ఉన్నారు, మేము ఉంటే తప్పేంటి మంత్రివర్గంలో, నేను అసలు కాంగ్రెస్ పార్టీకి నేను రావటం వల్ల కాంగ్రెస్ పార్టీ నిలిచింది, నేను 1000 మందికి సహాయపడతాను లేకపోతే 10 మందికి రక్షిస్తాను అంటున్నారు. ఆయన బహిరంగ విమర్శలకు దిగారు. మల్రెడ్డి రంగారెడ్డి గారు అంటే నాకు అసలు రంగారెడ్డి జిల్లాలో ఎవడూ లేడు, నేనే గెలిచాను, ఒకవేళ నా రెడ్డి సామాజిక వర్గమే తప్పు అనుకుంటే ఆయన అసలు బై ఎలక్షన్ దాకా కూడా వెళ్ళిపోయారు. ఏది బై ఎలక్షన్లో ఎవరో ఒకరు మీరు చెప్పిన వాళ్ళు నుంచోబెట్టి నేను గెలిపించుకొస్తాననే పరిస్థితి కూడా వచ్చేసింది. సో ఇదంతా చూస్తే ఏంటంటే బలహీనపడిన జాతీయ నాయకత్వానికి కానీ, బలహీనపడిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి కానీ ఇది ఒక సవాల్ లాంటిదనే నేను చెప్తా. ఎందుకంటే ఉన్న 6 స్థానాల్లో ఎవరెవరికి ఇవ్వాలనేది ఎవరెవరు శక్తివంతులుగా వాళ్ళు ప్రకటించుకొని ప్రేమసాగర్ రావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఇంకా మనకి బహిరంగ వేదికల మీదకి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతర్గతంగా ఒత్తిడి తెచ్చేవాళ్ళు ఇప్పుడు వివేక్ గారు తెస్తున్నారు ఒత్తిడి. అదేవిధంగా మనకి చూసినట్లయితే ఇంకా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి కూడా వస్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మొత్తంగా చూసినట్లయితే మనం ఒకటి చెప్తాను, ఒక్క నిమిషం విజయ్ గారు. ఇప్పుడు మనం మొత్తం మంత్రివర్గంలో చూసుకుంటే మాదిగ సామాజిక వర్గం ఒకరున్నారు, మాల సామాజిక వర్గానికి సంబంధించి ఒకళ్ళు ఉన్నారు, అదేవిధంగా వెలమ, కమ్మ సామాజిక వర్గానికి నుంచి ఒక్కొక్కరు ఉన్నారు, బీసీల నుంచి కొండా సురేఖ గారును పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు మనం చెప్పాలంటే. సో మిగతా వాళ్ళు మనం వరుసగా చూస్తా ఉన్నాం అందరూ. ఇట్లాంటి పరిస్థితుల్లో పక్కన బీసీలు 52%కి పెరిగిందని వాళ్ళే అంగీకరించిన నేపథ్యంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఉన్న 6 స్థానాల్లో ముగ్గురు కొట్లాడుకుంటా ఉంటే బీసీలకి అని లేకపోతే బహిరంగంగా కానీ ఏమని సంకేతాలు ఇస్తున్నట్లు అంటే కాంగ్రెస్ పార్టీ రాక రాక అధికారంలో వచ్చినా కూడా వీళ్ళు అధికారం కోసం, అధికార పదవుల కోసం కొట్లాడుకుంటున్నారనే ఒక సందేశం ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉంది.
Okay
ఎందుకంటే ఇప్పుడు ఒక తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్, అది కేసీఆర్ గారే చెప్పారు, అసలు నేను బీఆర్ఎస్ లో విలీనం, టీఆర్ఎస్ లో విలీనం చేస్తాను కూడా చెప్పారు. కానీ ఎక్కడో కొద్ది కోపం ఉంది, కాంగ్రెస్ పార్టీని రానివ్వలేదు, 2 సార్లు రానివ్వలేదు. సరే అది సింపతి కూడా ఉంది, ఇదేంటి సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి ఏదో కొద్దిగా ఈ మధ్య మొన్న కనికరించారు. వాళ్ళు 15 నెలలు అవుతుంది. చూడండి మీరు, గత సంవత్సరం ఆగస్టు నుంచి బయలుదేరింది మంత్రివర్గ విస్తరణ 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 అంటే అప్పటి నుంచి వాయిదాలు పడుతూ వస్తా ఉంది. ఆ ఖర్గే గారు లేరంటారు, రాహుల్ గాంధీ గారు లేరంటారు, లేకపోతే వీళ్ళు దావోస్ వెళ్ళారంటారు, జనవరిలో అయిపోతుంది అంటారు. రాగానే మళ్ళీ పక్కన పెట్టేస్తారు. పక్కన పెడతానికి కారణం ఏం లేదు, ఒత్తిడి తట్టుకోలేకపోతుంది అధిష్టానం వరకు, తట్టుకోలేకే పక్కన పెట్టేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఈ పక్కన పెట్టిన నేపథ్యంలో జానారెడ్డి గారి మీద ఒకళ్ళు, అదేవిధంగా వివేక్ గారు అన్ని పార్టీలు మారొచ్చారు కాబట్టి ఆయనకి ఇవ్వడం అనేది ఏంటనేది ఒకళ్ళు, అసలు నేను తప్పితే ఎవరు లేరని రంగారెడ్డి గారు లాంటి వాళ్ళు ఒకళ్ళు, ఇక వేరే వేరే వాళ్ళు వేరే రకాలుగా థ్రెటనింగ్ చేస్తారు. అంటే నాయకత్వం బలహీనపడటమే ఇక్కడ కారణం. ఎందుకంటే ఎవరు బహిరంగ వేదికల మీద మీరు విమర్శలు దిగినా వాళ్ళని యాక్షన్ తీసుకునే సత్తా కానీ ఇప్పుడు ధైర్యం కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు, ముఖ్యంగా ఎమ్మెల్యేలకు సంబంధించి.
ఓకే
అందుకనే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు బహిరంగంగా. లేదా పిసిసి ప్రెసిడెంట్ గారికి చెప్పొచ్చు, మీనాక్షి నటరాజన్ గారు కలుస్తా ఉన్నారు, ఆమె చాలా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తున్నారు, ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు. అలా కాకుండా రేపో మాపో మంత్రివర్గ విస్తరణ, ఒక పక్కన గవర్నర్ గారికి లెటర్ రాశారనే లీకులు వస్తున్న నేపథ్యంలో ఇక్కడ కమ్మేస్తున్నారు. ఏంటంటే నాకు రాదేమో, ఇప్పుడు కనుక మనం ఒత్తిడి చేయకపోతే ఇంక ముందు ముందు మనం ఆ పదవుల్ని సాధించుకోలేమేమో, ఎలా జరిగిపోతుందో ఇవన్నీ తెలుసు కాబట్టి
మరోవర్ అంటే ఇంకా ఈ మంత్రులే కొనసాగుతారేమో ఈ టర్మ్కి అనేటువంటి భయం కూడా ఉంది. మళ్ళీ మంత్రివర్గ విస్తరణ ఉంటుందో లేదో, మళ్ళీ మారుస్తారే లేదో, ఇప్పుడు మిస్ అయిపోతే ఇంకా మిస్ అయిపోయినట్టే వచ్చే టర్మ్లో.
అదే ఇప్పుడు ఇందాక రామ్మోహన్ రావు గారు చెప్పారు, అద్దంకి దయాకర్ గారికి అనేక సందర్భాల్లో ఇచ్చారు. కానీ ఎమ్మెల్సీ నుంచి ఒకసారి తీసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి ఒక ప్రెజర్ వచ్చేసింది, వేరే వాళ్ళు కూడా వచ్చేస్తారు లైన్లో.
అవును అవును
సో ఇదంతా కూడా ఏంటంటే తేనె చుట్టుని కదిలిన పరిస్థితి వస్తా ఉంది. ఈ థ్రెటనింగ్ని ఏ విధంగా తట్టుకుంటారు, మీనాక్షి నటరాజన్ గారి చాతుర్యం ఏంటి? ఎందుకంటే గతంలో రాజకీయాలు చేయటం వేరు, అక్కడ ఏదో అహ్మద్ పటేల్ గారిని కలవాలి, లేకపోతే గులాం నబీ ఆజాద్ గారిని కలవాలి, వాళ్ళని కలిసిన తర్వాత ఎప్పుడో వాళ్ళకి అపాయింట్మెంట్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే రెగ్యులర్ కలుస్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు తీసుకెళ్లారు చెప్పండి లెటర్లు మంత్రివర్గ విస్తరణ కోసం, ఇట్లా మేము ఫిలప్ చేసుకుందామని చెప్పేసి. ఎందుకంటే మహిళలకు సంబంధించి కూడా ఇద్దరే ఉన్నారు. ఓ పక్కన విజయశాంతి గారికి కూడా ఇవ్వాలని ఒక ఒత్తిడి వస్తున్న నేపథ్యం, మరి ఎవరైనా తొలగిస్తారా, తొలగిస్తే ఆ తలనొప్పిని ఎటా తట్టుకుంటారు? సో ఇవన్నీ కూడా ఏంటంటే కత్తి మీద సాములాగా ఉంటుంది అనేది నేను చెప్తాను. ఎందుకంటే అంత త్వరగా ఈజీగా మంత్రివర్గ విస్తరణ అనేది అయ్యేది కనిపించట్లేదు. ఒక పక్కనేమో అన్రెస్ట్ పెరుగుతూ ఉంది ప్రభుత్వం మీద, పార్టీలో నుంచి కూడా విపరీతమైన అసంతృప్తి పెరుగుతూ ఉంది.
అవును.
ఎలా ట్యాకిల్ చేస్తారనేది చూడాలి.